దేవుని నామ స్తోత్రాలు. మీ అందరికి వందనాలు. ప్రత్యేకంగా మరి అమ్మగారికి అయ్యగారికి ప్రత్యేక వందనాలు. మరి నిజంగా మరి సిలువలో పలికిన ఏడు మాటలు చెప్పుటకు మరి ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఎంతో సంతోషిస్తున్నాను. మరి దేవుడు మన కోసము, మరి మన శాపముల కోసము, మన తప్పిదముల కోసము, మన కోసము మరి సిలువలో బలియాగమై ఉన్నాడు. మరి ఆ పాటలు పలుకుటకు నిజంగా మనం ఎంతో ధన్యులమని చెప్తున్నాము. మరి నాకంటే ముందుగా మరి నాలుగు వాక్యాలు చెప్పి ఉన్నారు, నాలుగు మాటలు. నిజంగా మరి దేవుడు మరి అంత బాధన వేదన పడుతున్నా కూడా మరి దేవుడు మొదట సిలువపై యేసు ఎంత శారీరక శ్రమ అనుభవిస్తున్నాడో మనకు తెలుసు. ఇంచుమించు మరి ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు తను రక్తం కారుతూనే ఉంది. మరి తన తలపై ముళ్ళ కిరీటము కొరడాలతో కొట్టి ఉన్నారు. అయినా దేవుడు అంత హింసిస్తున్నా, అంత బాధిస్తున్నా కూడా మరి తన చొక్కాను చీట్లు వేసుకొని కూడా పంచుకున్నారండి. దేవుని అంత నరక యాతన అనుభవించున్నారు. అతని ఆయన శరీరానిపై సూర్యరశ్మి ఎంతో కంపించి ఉన్నది. అంతేకాదండి, ఇరవై నాలుగు గంటలు మరి ఆయన ఏమీ కూడా తినలేదు, త్రాగలేదు. అయినా కూడా తను అంత నరక యాతన పడుతున్నా కూడా మరి ఆ వారిని మొదటగా మరి వీళ్ళు ఇంత హింసిస్తున్నా కూడా వారిని క్షమించమని మొదటగా మాట పలికున్నాడు. వీరికి తెలియదు అంటుండు, అంత బాధిస్తున్నా కూడా వారిని వీరిని క్షమించమని మొదటి మాట చెప్పి ఉన్నాడు. మరి రెండో మాట కూడా మరి ఇద్దరు దొంగల మధ్యలో సిలువ వేసి ఉన్నాడు. ఎడమ వైపు ఒక దొంగ, మరి కుడివైపున ఒక దొంగని, ఇద్దరిని సిలువ వేసి ఉన్నారు. అందులో మరి ఒక ఒక దొంగ పశ్చాత్తాపడ సిలువలో ఉండి కూడా పశ్చాత్తాపడ్డాడు. తను ఇంత వేదన అనుభవిస్తున్నా కూడా తను క్షమించమని అని అని అంటున్నాడు అని తను కూడా పశ్చాత్తాపడి మరి దేవా నాతో కూడా నీతో కూడా నన్ను పరదేశిలో ఉంచుకోమని మరి పశ్చాత్తాపడినప్పుడు నీవు కూడా నాతో పరదేశిలో ఉందమని యేసు చెప్పి ఉన్నాడు. తనకున్న బంధువులు తన తల్లిని మరవకుండా మరి తన తల్లిని బాధ్యతగా మరి అప్పచెప్పి ఉన్నాడు. మనమైతే మరి మర్చిపోతాం, నా పరిస్థితి బాగాలేదు, నేనే చనిపోతాను, ఉన్నవారు ఎటు పోతేనని అని అలా ఆలోచిస్తాం. కానీ దేవుడు అలా ఆలోచించుకోకుండా తన తల్లిని బాధ్యతగా తన తల్లిని అప్పచెప్పి ఉన్నాడు. మరి నాలుగో మాట మరి తనకు తాను అనమాట, దేవా నన్నెందుకు చెయ్యి విడనాడితివయ్యా అని తనకు తను మాట్లాడుకుండు. అంటే ఇంకా నేను ఇంకా సువార్త చెప్పాలి. తను ముప్పై సంవత్సరముల వయసులోనే మరి ఎన్ని అద్భుతాలు చేసి ఉన్నాడు, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేసినాడు. తను చేసిన సేవ మూడున్నర సంవత్సరాలే. మూడున్నర సంవత్సరంలకే మరి దేవుడు నిజంగా మన కోసం ఎన్నో త్యాగాలు చేసి ఉన్నాడు, మన కోసం ఎన్నో తను వేచి ఉన్నాడు. మరి నాలుగో మాటలో తను ఇంకా నన్ను ఎందుకు చేయి విడనాడితే అని చెప్పిన్నాడు. మరి ఐదో మాట, మరి ఈ మాట పలుకుటకు నాకు ఇచ్చిన అవకాశం ఐదో మాట ఏంటంటే యోహాను పంతొమ్మిది పంతొమ్మిది ఇరవై ఎనిమిది.
తరువాత
అటు తరువాత
సమాప్త సమస్తమును అప్పటికి అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనములు నెరవేరునట్లు
సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరినట్లు
నేను దప్పుకొనుచున్నాననెను.
నేను దప్పికొనుచున్నాననెను. అంటే దేవుడు లేఖనము నెరవేరినట్లు తను దప్పికొనుచున్నానన్నాడు. మామూలు దప్పిక కాదు, తన లేఖనము నెరవేరినట్టు. అంటే అది దావీదు మరి కీర్తనలో రాసి ఉంటాడు. కీర్తనలు ఇరవై రెండు పదిహేను. ఎండిపోయి
చిల్ల పెంకువలె ఆయెను.
చిల్ల పెంకువల ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది.
నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. నీవు నన్ను
నీవు నన్ను చాలండి. దేవుడు అంటున్నాడు, నా బలము ఎండిపోయి చిల్ల పెంకువల అయిందంట. వాళ్ళు హింసించిన బాధకు, వాళ్ళు హింసించిన శ్రమకు నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. తన ఉదయం తొమ్మిది గంటల నుంచి మరి మూడు గంటల వరకు తను తనంతకు ముందు రోజు నుంచి ఏమీ తినలేదు, త్రాగలేదు. నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది అని దేవుడు చెప్పి ఉన్నాడు. మరి రెండు ఇంకొకటి కీర్తనలు అరవై తొమ్మిది ఇరవై ఒకటి. నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనించిరి. అంటే కీర్తనలు. మరి కీర్తనలు ఎప్పుడు రాసినది? ఇది పాత నిబంధనలు. మరి ఎప్పుడో వేల సంవత్సరాల క్రితం రాసిన కీర్తనలు. మరి దేవుడు ఏమని పలుకుచున్నాడు? ఇందులోనే రాసి ఉంది. దావీదు రాసిన, దావీదు అనే ప్రవక్త రాసిన అది లేఖనం నెరవేరుటకు తనకు తెలుసు, నాకు ఇలా సిల్వ వేస్తారు, నేను దప్పికొంటాను అని దేవుడు తెలుసు. అదే లేఖనం నెరవేరుటకు మరి ఇక్కడ చెప్పి ఉన్నారు, వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. నాకు దప్పికైనప్పుడు చిరకను త్రాగనిచ్చిరని దేవుడికి తెలుసు అనమాట. ఈ లేఖనం నెరవేరుటకు ఈ మాట పలికి ఉన్నాడు. మరి ఆ దప్పిక ఏం దప్పిక? రెండు రకాలుగా ఉన్నదనమాట దప్పిక. ఆ రెండు రకాల దప్పిక ఏంటిది? శారీరక దాహం ఒకటి ఉంది, ఆత్మీయ దాహం ఒకటి ఉంది అనమాట. మరి దేవుడికి కావాల్సినది ఏంటిది? శారీరక దాహం కాదు, మరి ఆత్మీయ దాహం కావాలి. ఆత్మీయ దాహం అనగా యోహాను ఏడు ముప్పై ఏడు పండుగలో మహాదినమైన అంత్య దినమున యేసు నిలిచి ఎవడైనను దప్పికొని ఎడల నా యొద్దకు వచ్చి దప్పి తీర్చుకొనవలెను. నా యందు విశ్వాసముంచు వాడెవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవ నదులు పారునను బిగ్గరగా చెప్పెను. చూశారండి, నిజంగా మరి యేసంట నిలిచి ఎవడైనను దప్పికొనిన ఎడల నా యొద్దకు వచ్చి దప్పిక తీర్చుకొనవలెను. దేవుడు మరి ఎవడైనను దప్పిక వచ్చినప్పుడు నా యొద్దకు మరి వచ్చి మీరు దప్పిక తీర్చుకోమన్నాడు. నా యందు విశ్వాసం ఉంచి ఎవడో లేఖనము చెప్పినట్లు వాని కడుపులో నుండి జీవ జలము నదులు పారును. అంటే మనం అసలు జీవ జల నదులు ఎక్కడ పారుతాయి? బయట కదా. జీవ జల నదులు బయట పారుతాయి, కానీ దేవుడు అంటున్న మన కడుపులోనే పారుతాయి అంట. దేవుడు చూసారండి ఎంత గొప్పగా చెప్పి ఉన్నాడో. అంటే ఆ దప్పిక దేవుడు మరి ఆత్మీయ దప్పిక అనమాట. తన వద్దకు వచ్చినప్పుడు మరి నా యొద్దకు రండి, మీ దప్పిక తీస్తానన్నాడు. మరి దేవుడికి మరి ఆ సిలువలో దాహం అవుతుందా? మీరు ఒక్కసారి గమనించండి. మరి దప్పిక అని చెప్పి ఉన్నాడు. ఏ దప్పిక కావాలి తనకు? మరి ఆత్మల దాహం, ఆత్మల దప్పిక కావాలని తను ఆశపడుచున్నాడు అనమాట. ఆది కాండము ఇరవై ఒకటి పంతొమ్మిది.
ఆమె కన్నులు తెరిచినందున
ఆమె కన్నులు తెరిచినందున ఆమె నీళ్ల ఊట చూచి వెళ్ళి ఆ తిత్తిని నీళ్లతో నింపి చిన్నవానికి త్రాగనిచ్చిరి.
ఆమె నీళ్ళ ఊట చూచి వెళ్ళి ఆ తిత్తి నీళ్లతో చిన్నవానికి త్రాగనిచ్చెను. దేవుడు చిన్నవానికి తోడై ఉండెను.
దేవుడు ఆ చిన్నవాడికి తోడే ఉండెను. చాలు చాలు. అంటే అక్కడ ఎవరంటే ఎవరితో మాట్లాడుతుండే? అగరు, అగరుతో మాట్లాడుతుండు. మరి అగరు మరి అరణ్యంలో పోయినప్పుడు మరి తను తన నీళ్ళ తిత్తులో నీళ్ళు అయిపోయినప్పుడు తను ఎంతో మరి ఎండటెండలో అరణ్యంలో ఉన్నప్పుడు తన నీళ్ళు అయిపోయినప్పుడు తన కుమారుడు దప్పికొనుచున్నాడని మరి ఎండలో మరి ప్రార్థన చేసినప్పుడు మరి దేవుడు అంటే తన దప్పిక తీర్చున్నాడంట. అగరు దప్పిక తీర్చున్నాడు. మనం కూడా మరి ఈరోజు మనం మనం కూడా మరి అలాంటి దప్పిక తీర్చేవారిలాగా మనం ఉండాలని మరి నేను చెప్పుచున్నాను. మరి ఇంకొక మాట, మరి మోషే మరి ఇజ్రాయేల్ ప్రజలు మరి అరణ్యంలో పోయినప్పుడు కూడా మరి అక్కడ వారు అరణ్యంలో మరి దప్పిక కొన్నప్పుడు కూడా మరి దేవా మరి దప్పికొనుచున్నారని ప్రార్థన చేసినప్పుడు మరి యేసు మోషే బండను పగలగొట్టు నీళ్ళు వస్తాయని చెప్పి ఉన్నాడు. నిజంగా మరి ఆ బండను పగలనప్పుడప్పుడు మరి నీళ్ళు వచ్చున్నాయి. మరి దేవుడు మరి మనకి ఎన్నో దప్పికలు తీర్చున్నాడు. ఎన్నో సార్లు మరి మరి ఈ వాక్యంలో చదువుతున్నాము, నీళ్లు ఇచ్చున్నాడు, పానములు ఇచ్చున్నాడు, మరి ద్రాక్ష రసం వచ్చున్నాడు. మరి నీళ్ళను రొట్టెను ద్రాక్ష రసముగా మార్చిన దేవుడు మరి తన దాహం ఆ దాహం కాదండి, ఆత్మీయ దాహం అనమాట దేవుడికి. మరి యోహాను యోహాను నాలుగు ఒకటి తెలుగులో మరి సమరయస్త్రీ సమరయస్త్రీ మరి అక్కడ నాలుగో నాలుగులో ఒకటి నుంచి మొత్తం చదువుకుంటే
సమరయ స్త్రీ ఒకటి నీళ్లు చేదుకొనుటకు అక్కడికి రాగా యేసు నాకు దాహం ఇమ్మని ఆమెను అడిగాడు.
మనం అంటే ఇది చాలా మొత్తం ఉందన్నమాట. నాలుగు నుంచి ఒకటిలో మొత్తం మనం చదువుకుంటే అందులో మనకు సంభాషణ అనమాట. యేసు మరి సమరయ స్త్రీ మధ్యలో జరిగిన సంభాషణ అనమాట ఈ నాలుగులో. అయితే సమరయ స్త్రీ అక్కడ ఎక్కడుందనమాట? సుకారామె అనే బావి దగ్గర సమరయ స్త్రీ ఉంది అనమాట ఉన్నది. ఆ సమరయ స్త్రీ యూదుడైన నువ్వు శ్రమశ్రీడైన నేను దాహమునకిమ్మని ఇలాగ అడుగుచున్నాను ఆయనతో చెప్పెను. అయితే నా యేసు ప్రభు అక్కడ బావి దగ్గరకు వచ్చినప్పుడు మరి ఆ సమరయ స్త్రీ బావి దగ్గర అందరూ గొర్రెలు మేకలు ప్రతి ఒక్కరూ అక్కడ ఆ నీళ్ళ బావి వద్ద దాహం తీర్చుకుంటున్నారు. కానీ మరి యేసు అక్కడికి వెళ్ళి మరి నాకు దాహం ఇయ్యమని అడిగి ఉన్నాడు. అప్పుడు ఆ సమరయ స్త్రీ ఆయన ఆయనను చూసి సమరయ స్త్రీ ఏమనుకుంది? ఒక ప్రవక్త అనుకుంది అనమాట, ఒక మనిషి అనుకుంది. కానీ దేవుడు అనుకోలేదు. తను మరి తను ఆ మాట మాట్లాడతాడు, ఈ నీళ్లు త్రాగు ప్రతి వాడును మరిలా దప్పుకొనడు అనమాట. నేనిచ్చే నీళ్లు అనమాట, నీటి బుగ్గగా ఉండును ఆమెతో చెప్పాను. ఆమె సమరయ స్త్రీతో చెప్తుండు, నువ్వు ఈ నీళ్లు త్రాగడం కంటే నేనిచ్చే నేనిచ్చే నీళ్ళంట నీకు నిత్య ఆ నేనిచ్చే నీళ్ళు ఎన్నటికీ ఎవడును దప్పికొనడని దేవుడు ఆ సమరయ స్త్రీతో చెప్పి ఉన్నాడు. మరి సమరయ స్త్రీ గురించి మనకు తెలుసు, మరి తను ఎంతో మరి పాపాత్మురాలు. మరి ఆ బావి వద్దగా మరి దేవుడు మాట్లాడుతున్నారు, నీకు ఎంతమంది పెనిమిటిలు అని అడిగినప్పుడు మరి ఏంది తను ఇలా మాట్లాడుతున్నాడు, తను ఎవరు తను ఎవరు అనుకొని నిజంగా మరి సువార్త ఇని మరి తను నిజంగా ఏ యేసు అని ఎరిగి ఆ సమరయ స్త్రీ మరి ఊర్లోకి వెళ్ళి మరి తనని సువార్త చెప్పి ప్రతి ఒక్కరిని మార్చింది, నా గ్రామం అంతా మార్చింది ఆ సమరయ స్త్రీ. కానీ మరి ఈరోజు మరి అంత పాపం చేసిన సమరయ స్త్రీనే మరి తను యేసు అని ఎరిగి మరి ఆ గ్రామం అంతా మార్చింది. మనం ఈరోజు అలా ఉంటున్నామా? నిజంగా మరి మనం ఆత్మీయ దాహం కలిగి ఉన్నారా? మనం సువార్త చెప్పేవారిగా మనం ఉన్నామా? నిజంగా మనం ఒక్కసారి మనం ఆలోచన చేస్తే మన నడవడికలో నిజంగా మన దొంగతనంలో మన మన నాదంతో మన త్రాగుబోతుతనంతో మనం ప్రతిరోజు సిలువ వేసే వారిగా మనం ఉంటున్నాము. కానీ ఆ రోమీయులు మాత్రం నిజంగా ఒక్కరోజు సిలువ వేసి ఉన్నారు. మనం మాత్రం మరి రోజు సిలువ వేసేవారిగా మనం ఉండొద్దని చెప్తున్నాము. మన ఆత్మీయ దాహం మనం తీర్చాలి. దేవుడు ఆత్మీయ దాహం మనం తీర్చేవారిగా ఉండాలి, సువార్త చెప్పేవారిగా ఉండాలి.
మరి అందరి కోసం, ప్రతి ఒక్కరి కోసం, నశించిపోతున్న ఆత్మల కోసం మనం ప్రార్థించే వారిగా ఉండాలి. నిజంగా మరి నిజంగా ఈ సంఘంలో నిజంగా ఈ సంఘంలో ఉండుట మనం ఎంతో ధన్యత అని అనుకుంటున్నాను. పెద్ద పెద్ద సంఘాలు అయితే మనకి ఇలాంటి అవకాశం రాదు. చర్చికి మరి మేము ఐదుగురు అక్క చెల్లెలు, మరి ఐదుగురు కూడా సన్నిధికి వెళ్తారు. కానీ అందరూ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు పెద్ద పెద్ద సంఘాలు ఏదో పోతున్నావా వస్తున్నావా కూర్చున్నావా లేచి వచ్చినావా అన్నట్టుకుంటారు. కానీ ఇంత లోతైనగా నిజంగా భయభక్తులుగా నేను అంత చాలా సంతోషిస్తాను. నిజంగా దేవుడు మరి నా విషయంలో, మ్యారేజ్ అయిన విషయంలో కూడా దేవుడు ఎంతో గొప్ప కార్యములు చేసి ఉన్నాడు నేను నమ్ముచున్నాను. నిజంగా మరి దేవుడు మా పట్ల ఎంతో ఆరోగ్య విషయాలలో, పిల్లల విషయాలలో, నా భర్త విషయాలలో దేవుడు ఎంతో మరి ఆశ్చర్య కార్యాలు, అద్భుత కార్యాలు చేసిండు. మనం అందరము కూడా ప్రతి ఒక్కరూ చిన్న సమస్య అయినను, ఏది అనారోగ్యమైనను, అప్పుల బాధ అయినను మరి దేవుని దగ్గర మనం ప్రార్థించే వారిగా ప్రతి ఒక్కరూ ఉండాలి. మనం అందరం మన కుటుంబములు కట్టుకునే వారిగా మనందరం ఉండాలని నేను అడుగుచున్నాను. మరి ఆయన దాహాన్ని మనం తీర్చేవారిగా, ఆయన నీతిని, ఆయన ప్రవర్తనని, నీ భక్తిని, పరిశుద్ధత, నశించుచున్న ఆత్మల కోసం మనం వెతికే వారిగా మరి ఉండాలని నేను ఆశపడుచున్నాను. నిజంగా మన సంఘం అంతా నిజంగా ప్రతి ఒక్కరము మరి ఎవరికి అవసరత వచ్చినా, ఏ బాధ వచ్చినా నిజంగా మరి ప్రతి ఒక్కరు వచ్చి సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నారు. శనివారం మంగళవారం నిజంగా ప్రతి పెద్ద పెద్ద సంఘాలలో అయితే రారు. ఏదైనా ఆపత్తి వచ్చినప్పుడు నిజంగా వారి ఆరోగ్య విషయాలలో, ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ విషయాల్లో వచ్చి ప్రతి ఒక్కరు ప్రార్థిస్తున్నారు. ఇంకనూ మరి నా సంఘాన్ని ఇంకనూ బలపడాలని, ఇంకనూ లేవనెత్తాలని మరి ఎంతో అందరం కలిసి ప్రార్థిద్దాం, ఆశపడదాం. దేవుడు మన కోసం నిజంగా మరి తను వ్యర్థమైన వాటిపై దృష్టి ఉంచొద్దు అంటున్నాడు. మనం కపటముగా ప్రమాణం చేయొద్దని వాక్యం సెలవిచ్చింది. మనం అయితే వ్యర్థమైన వాటిపై ఉంచొద్దు, మరి నిర్దోషమైన వాటిపై మనం ఉంచొద్దు. మరి దుష్టుల ఆలోచన చొప్పున ఉండక, మరి పాపం అపహస్సులు చోట కూర్చుండక, పాపలు కూర్చున్న చోట మనం కూర్చుండక, దివారాత్రులు దాన్ని ధ్యానించేవారు ధన్యులు అంటున్నారు. నిజంగా మనం మరి దివారాత్రులు మనం ధ్యానించేవారిగా ఉండాలి. నిజంగా మరి నా విషయంలో అయితే మరి అంతకుముందు నాకు మీరందరికీ తెలుసు నా హెల్త్ విషయంలో. మరి అంతకుముందు అయితే నిజంగా ఈ హెల్త్ ఇలా కాకముందు అయితే మరి నేనైతే అంటే ఇంత లోతైగా లేను. ఈ హెల్త్ ఇలా అయిన కాంచి నిజంగా దివారాత్రులు ఆయనను బట్టి నేను ఇలా ఉంటున్నాను. అక్కడ డాక్టర్లు అయితే మరి ఆశ్చర్యపోయి ఉన్నారు నాకున్న హెల్త్. నా ఫైల్ చూసి ప్రతి ఒక్క డాక్టరు, జూనియర్ డాక్టర్స్ అందరూ నా బెడ్ కాడికి వచ్చి అంటే నా ఫైల్ చూడటం అంటే ఒక విచిత్రం వాళ్ళకు. అంటే ఇంత థర్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్కి ఇంత డిసీజా అని ప్రతి ఒక్కరు వచ్చి ఉన్నారు. మరి చూసి నన్ను అడగటం, నువ్వేం చేస్తావు, ఏమన్నా పొగలో పోతావా, మీ భర్త స్మోకింగ్ అలా అని ఎంతో అంత అక్కడ అడిగి ఉన్నారు. మరి నిజంగా నేను ఇలా ఉన్నానంటే దేవుని చిత్తమే. నిజంగా ప్రతిరోజు లేవటంతో నిజంగా దేవుని వాక్యంతో నేను లేస్తాను. నేను బ్రతికున్నానంటే దేవుని చిత్తమే. మరి వాక్యం నేను రోజు మెసేజ్ పెట్టుకుంటే స్టేటస్ పెట్టుకుంటాను. ఆ వాక్యాన్ని బట్టి నేను ఎంతో సంతోషిస్తాను. నిజంగా ఒక్కోసారి నా స్టేటస్ పెట్టుకుంటూ కూడా నేను ఎంతో బాధపడుచున్న రోజులు కూడా ఉంటాయి. మరి నిజంగా నేను నా డిసీజ్కు మన దేవుడు నన్ను ఇలా ఉంచాడంటే దేవుని చిత్తమే, దేవుని కృపమే. మనం అందరం ఏ ఆపద వచ్చినా ఏ అవసరం వచ్చినా మన దేవుడు మాత్రం మరవద్దు. ఏదైనా దేవుడి చిత్తం అన్న ఉద్దేశంతో మనం అందరము ఉందాము. మరి మరి ఇంకను మన కుటుంబాల కోసము మన అందరం ప్రార్థించాము. మన పిల్లల కోసము, మన భర్త కోసము, ప్రతి ఒక్కరము మన కుటుంబాలు కట్టేవారిగా. మరి ఈ రోజులలో మరి భార్య వస్తే భర్త రాదు, భర్త వస్తే భార్య రాదు చర్చికి, కానీ అది అలా అస్సలే ఉండొద్దండి. ప్రతి కుటుంబం మొత్తం ఆరాధించేవారుగా మనం అందరం ఉండాము. మరి అదొక మంచి మార్గం కదా, చెడు మార్గం కాదు కదా. అన్యులలోనైతే నిజంగా మరి దేవుళ్ళ కాడికి పోయి త్రాగుతారు, తింటాడు, అన్నిటికీ ఉంటారు. కానీ కాదు, మన దేవుడు అలా చెప్పట్లేదు. నిజాయితీగా ఉంటున్నాడు, నిజాయితీగా ఉండమంటున్నాడు, నీతిగా ఉండమంటున్నాడు, యథార్థంగా ఉండమంటున్నాడు. అదొక మంచి మార్గం కదా. మన పిల్లలకు మన పిల్లలకు మన శాపములు లేకున్నట్టు మనం మరి దేవుని వైపే మనం ఉందాము, దేవుని తట్టు మనం తిరుగుదాము. మరి దేవుడు అన్నాడు, నా తట్టు తిరుగుడు, నేను నీ తట్టు తిరుగుతానని దేవుడు చెప్పి ఉన్నాడు. మనం నిజంగా మరి దేవుని తట్టు వైపు తిరిగేవారుగా మనం అందరం ఉన్నాము. దేవుడు మన తట్టు తిరుగుస్తాడు, మన కోరికలు తీరుస్తాడు. మరి నిజంగా దేవుడు ఏ తెగులును నీ గుడారము సమీపించదన్నాడు. నిజంగా మనం దేవుని వైపు ఉంటే, దేవునికి నమ్మకంగా ఉంటే ఏ తెగులును నీ గుడారము సమీపించదన్నాడు. మనం అలా విధంగా మరి దేవుని వైపే అనుక్షణము అనుదినము మన నోట దేవుని వాక్యము ఉండుటకు మనం అందరం ప్రార్థన చేద్దాము. నిజంగా అయ్యగారు నా విషయంలో మరి ప్రతి ఒక్క రోజు ఒక్క రోజు కన్నా ఒక్క రోజైనా మరి ఫోన్ చేసి నన్ను పలకరించడం నేనెంతో సంతోషిస్తా. నిజంగా తనను బట్టి నేను ఇలా వాక్యానుసారంగా నేను ఉన్నానని నమ్ముచున్నాను. తనను బట్టి నేను ఇలా బలంగా మరి నాకున్న డిసీజ్ ఇలా ఇలా ఉన్నాను అంటే నిజంగా ఎంత సంతోషంగా ఉన్నానంటే దేవుని చిత్తము. మరి దేవుడు ద్వారా మరి అయ్యగారిని నిలబెట్టి మనందరి కోసము ఎంతో ప్రయాసపడి ఎంతో భారం కలిగి సేవ చేస్తున్నాడు. మనం అందరం కూడా కుటుంబాన్ని కుటుంబాన్ని బట్టి మనం వారందరం కుటుంబాన్ని కోసం ప్రార్థించేవారిగా, మనకు ఒక సన్నిధి విషయంలో కూడా ప్రార్థించేవారిగా మన అందరం ఉందాము. మరి ఈ వాక్యము మరి దేవుడు దీవించునుగాక.